Hi, welcome to Aarush eduzone. మరి ఏపీలో ఎండోమెంట్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ నోటిఫికేషన్ ఏడు పోస్టులకే రావడం జరిగింది. బట్ మనం నూట ముప్పై పైగా పోస్టుల గురించి చెప్పుకోవడం జరిగింది. స్వయంగా చంద్రబాబు నాయుడు గారు ప్రకటించడం అయితే జరిగింది. మరి ఆ ఉద్యోగాల పరిస్థితి ఏంటి, వీటిని ప్రిపేర్ అవ్వాలా వద్దా, వీటికి అసలు అప్లై చేయాలా వద్దా, ఇట్లాంటి అంశాలు మనం డిస్కస్ చేసే ముందు నేను మన యూట్యూబ్ ఛానల్ కమ్యూనిటీ పోస్ట్లో ఒక లింక్ పెట్టాను. ఎవరైతే నిరుద్యోగ సోదరులు ఉన్నారో వాళ్ళు ఈ ఏడు పోస్టులతో పాటు మీరు ప్రకటించిన ఖాళీగా ఉన్నానట్టు చెప్పినటువంటి పోస్టులు ఏవైతే ఉన్నాయో వాటిని కూడా కలిపి రీనోటిఫికేషన్ ఇవ్వండి అని వాళ్ళ ప్రయత్నం వాళ్ళు చేస్తున్నారు. కాబట్టి మీరు కూడా వాళ్ళకి తోడ్పడగా మీరు ఆ రీట్వీట్ అయితే చేయండి. ఒకసారి కమ్యూనిటీ ట్యాబ్లోకి వెళ్ళండి, లేదా మన టెలిగ్రామ్ గ్రూప్లో నేను ఒక లింక్ పెట్టాను, ఇదే లింక్ పెట్టడం జరిగింది, వాళ్ళ లింకే. దాన్నైనా సరే మీరు మన స్టూడెంట్స్ పంపించారనమాట, అది దాన్నైనా మీరు రీట్వీట్ చేసి వాళ్ళకి తోడ్పాటుగా ఉండండి. ప్రతి ఒక్క ఆస్పిరెంట్కి, ఆస్పిరెంట్ అయినా కాదు, ప్రస్తుతం నవ్వే డేస్లో సోషల్ మీడియా అనేటువంటిది చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరికి ఒక ట్విట్టర్ అకౌంట్, మనకు ఒక ఆధార్ కార్డు ఉన్నట్టుగానే ట్విట్టర్ అకౌంట్ ఉండాలి. ఎందుకంటే మీరు ప్రశ్నించడానికైనా మమ్మల్ని ప్రశ్నిస్తుంటారు, సార్ మీరు చెప్పారు రాలేదు, ఇలా మనం అంటే ఒక ముఖ్యమంత్రి చెప్పినప్పుడు అది మీకు అందించడం యాజ్ అ మీడియాగా మేము చేస్తాం. సో మనల్ని ప్రశ్నించడం కాదు, మీకు ఆ ట్విట్టర్ అకౌంట్ ఉందనుకోండి, మీరే ఎవరినైనా ప్రశ్నించవచ్చు అనమాట. సో అలా ట్విట్టర్ అకౌంట్ క్రియేట్ చేసుకోండి, ఆ రీట్వీట్ చేసి వాళ్ళకి తోడ్పడండి. ఏమో వస్తే ఈ నోటిఫికేషన్లోనే కలిసి వస్తాయేమో, కాబట్టి మీరు మీ వంతు ఆ ప్రయత్నం చేయండి, గమ్మున ఉండకండి. సో మరి ఏడు ఉద్యోగాలకు నోటిఫికేషన్ రిలీజ్ అయింది. ఈ ఏడు ఉద్యోగాల పరిస్థితి అనేటువంటిది ఏంటి, అసలు అప్లై చేయాలా వద్దా, మరి ఆ నోటిఫికేషన్ పరిస్థితి ఏంటి అని చూసుకుంటే మరి స్వయంగా మనకి చంద్రబాబు నాయుడు గారే అప్పుడు ప్రకటించడం జరిగింది. ఏది, మనకు సింహాచలం ఇన్సిడెంట్ అనేటువంటి జరిగినప్పుడు ఐదు విభాగాల్లో నూట ముప్పై ఏడు పోస్టులు ఉన్నాయని చెప్పేసి వాటికి ముఖ్యమంత్రి గారు ఆమోదం తెలిపారని చెప్పేసి దీంట్లో మనకి డి మనకు deputy commissioner, assistant commissioner, grade one కలిపి ఈ గ్రేడ్ వన్ ఇవన్నీతో పాటు గ్రేడ్ త్రీ మనం ఆశించే నూట నాలుగు ఉద్యోగాలు ఉన్నాయి. దీంతో పాటు జూనియర్ అసిస్టెంట్లు కూడా ఉన్నాయని చెప్పి ఆయన పర్మిషన్ అనేటువంటిది ఇచ్చారు. కానీ ఎందుకు తీసుకురాలేదంటే ఓన్లీ క్యారీ ఫార్వర్డ్ ఉద్యోగాలు, అంటే గతంలో ఫైనాన్షియల్ క్లియరెన్స్ వచ్చిన ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ చూసుకోండి, ఇప్పుడు సి రాబోతున్న సిడిపిఓ చూసుకోండి, ఏవైతే మిస్లీనియస్ చిన్న చిన్న ఉద్యోగాలు నోటిఫికేషన్లు వచ్చాయో చూసుకోండి, అవన్నీ కూడా గతం నుంచి పెండింగ్ ఉన్నటువంటి వాటిని వదిలించుకొని వీళ్ళు ఇవ్వబోతున్నారు. అంటే ఇవి జాబ్ క్యాలెండర్ ద్వారా లేదా ఒక భారీ నోటిఫికేషన్ ద్వారా ఇవ్వబోతున్నారు అనే ఒక మనకు తెలుస్తూ ఉంది. మనకి దీనే ఇదే విషయాన్ని ఎమ్మెల్సీ గారు కూడా తెలియజేయడం జరిగింది. కాబట్టి నెగిటివ్ నెగిటివ్ మెంటాలిటీ తీసేసేయండి. ఫర్ ఎగ్జాంపుల్ అనుకోండి, ఈ ఏడు ఉద్యోగాలకు సంఖ్య ఏడు ఉద్యోగాలకు నోటిఫికేషన్ రాలేదండి. ఓకే, ఈవో నోటిఫికేషన్ ఇస్తామన్నారు. ఈ నోటిఫికేషన్ మనకి ఏ జనవరిలోనో జాబ్ క్యాలెండర్లో, డిసెంబర్లో జాబ్ క్యాలెండర్ అంటున్నారో అప్పుడు, లేదా నవంబర్లోనే ఇచ్చారు, దసరా తర్వాత ఇప్పుడు ఇచ్చారనుకోండి. అప్పుడు ఏం చేస్తారు, ప్రిపేర్ అవుతారు. అంటే వచ్చే వరకు ఇది ప్రిపేర్ అవుతారు కదా. సో మధ్యలో ఏదో ఏడు ఉద్యోగాల నోటిఫికేషన్ వచ్చిందని మీరు ఎందుకు ఆందోళన చెందాలి? రాబోతున్నటువంటి పెద్ద నోటిఫికేషన్ ఉంది కదా, కాబట్టి దానికి ప్రిపేర్ అవ్వండి. మరి ఏడు ఉద్యోగాలకి మీరు అప్లై చేయాలంటే చేయండి. ఎక్కడ చేయాలి అంటే ఇప్పుడు ఈ ఏడు ఉద్యోగాలకు ఉద్యోగాలకి అప్లై చేస్తే మీకు జాబ్ వస్తుంది, ఈ ఏడుట్లో ఒక జాబ్ మీదే అని కనుక ఎవరైనా చెప్తే నమ్మకండి. ఓకే, ఎంత మోటివేట్ చేసి మిమ్మల్ని చెట్టెక్కించినా ఉద్యోగాలు లేనప్పుడు ఎక్కడి నుంచి వస్తాయి? రావు. కాబట్టి అప్లై చేయండి. ఒక ఎక్స్పీరియన్స్ కోసం ఒక ఏదైతే మన మనం నెట్ ప్రాక్టీస్ చేస్తాం కదా, అట్లా కనుక్కోండి, అంతే తప్ప ఏడు ఉద్యోగాలకి ఏమో వస్తే ఒకరికి రావచ్చు, అంతే తప్ప అదే వస్తుందని గ్యారంటీ లేదు. కాకపోతే మనకి భారీ నోటిఫికేషన్ ఇప్పుడు ముఖ్యమంత్రి గారే పర్మిషన్ ఇచ్చినప్పుడు ఇది ఫైనాన్షియల్ క్లియరెన్స్ వెళ్తుంది. ముఖ్యమంత్రి గారే చెప్పి ఆయన మాట చెల్లకపోతే ఇంకెందుకు ఉంటుంది ఇక్కడ? కాబట్టి నోటిఫికేషన్ ఇది వస్తుంది. ఓకే, గ్రూప్ వన్ సంబంధించి ఎన్ని ఉన్నాయో వేకెన్సీస్ ఉన్నాయి, అన్నీ కూడా వరుస పెట్టి వీళ్ళు ఇస్తారు, మనకి జాబ్ క్యాలెండర్ ద్వారా ఇస్తారనమాట. కాబట్టి తెలిసి తెలియక టెన్షన్ పడొద్దు, మనకి ఈ నోటిఫికేషన్ అనేటువంటిది రాబోతుంది. ఈలోపు ఉన్నటువంటి నోటిఫికేషన్ ఇప్పటి నుంచి ప్రిపేర్ ప్రిపేర్ అయ్యారనుకోండి, ఆ నోటిఫికేషన్ మనకి హెల్ప్ అవుతుంది. మరి Appsc ట్రెండ్ మీరు చూసినట్లయితే ఇలా నోటిఫికేషన్ ఇవ్వడం, వెంటనే ఎగ్జామ్ కండక్ట్ చేయడం, మరి అప్పటికి మీరు ఏమవుతారు చెప్పండి? లాస్ అయిపోతారు కదా. కాబట్టి ఇప్పుడు నుంచి ప్రిపేర్ అవ్వండి. మళ్ళీ నోటిఫికేషన్ నోటిఫికేషన్ అనేది ఇది అయిపోయిన తర్వాత మళ్ళీ డిసెంబర్లో నోటిఫికేషన్ ఇచ్చి టప్మని కొట్టేశారనుకోండి, అది రెండు నెలల్లో ఎగ్జామ్స్ పెట్టేస్తున్నారు, అలా పెట్టేస్తే ఏమైపోతారు? కాబట్టి ఈ నోటిఫికేషన్ నుంచే సీరియస్గా ప్రిపేర్ అవ్వండి, ఆ నోటిఫికేషన్ మీరు అందిపుచ్చుకోవచ్చు. మరి వేకెన్సీస్ మీకు వీటికి అప్లై చేయొచ్చా అని చూసుకుంటే, మరి శ్రీకాకుళం జిల్లా చూసుకుంటే లోకల్కి లోకల్ ఓసీ అంటే శ్రీకాకుళం వాళ్ళు నిరభ్యంతరంగా ఒక పోస్టే ఉంది, వాళ్ళు ఏ క్యాస్ట్ వాళ్ళైనా అప్లై చేసుకోండి. విజయనగరం వాళ్ళు కూడా ఆ జిల్లాలో ఒక పోస్టు లోకల్ వాళ్ళకే ఉంది కాబట్టి వాళ్ళు అప్లై చేసుకోండి. ఇక మిగిలిన జిల్లాలన్నిటికీ ఒకటే దిక్కు కనబడుతుంది, అది కృష్ణా జిల్లాలో ఉన్న non local O P open O C కేటగిరీలో. కాబట్టి మిగిలిన వాళ్ళు ఆలోచించుకుని అప్లై చేయండి. రెండు వందల యాభై రూపాయలే కదా, అప్లై చేసేస్తే ఒక ప్రాక్టీస్గా మనకు పనికొస్తుంది నెక్స్ట్ రాబోయేటువంటి నోటిఫికేషన్కి అనేటువంటిది మీరు గమనించి కనుక ప్రిపేర్ అయితే అద్భుతంగా మీరు ప్రిపేర్ అవ్వచ్చు. రెండు వందల యాభై రూపాయలే కదా ఫీజు, ఏం పోయింది, అప్లై చేయండి. మీరు ఎలాగ ప్రిపేర్ అవ్వాలని ఫిక్స్ అయ్యారు అంటే ఎండోమెంట్ నోటిఫికేషన్ నూట నలభై ఉద్యోగాలకు రాబోతుందని మీకు తెలుసు, దానికి ప్రిపేర్ అవ్వాలని ఫిక్స్ అయ్యారు, ఆల్రెడీ ప్రిపేర్ అవుతున్నారు. మధ్యలో ఏదో చిన్న ఉద్యోగం, చిన్న నోటిఫికేషన్ తల మీద ఉన్న ఒత్తిడిని క్లియర్ చేసుకొని ఫ్రెష్ నోటిఫికేషన్లు ఇవ్వాలనే ఉద్దేశంతో ఇచ్చినటువంటి ఈ చిన్న నోటిఫికేషన్ వల్ల దీన్నే ఎందుకు మీరు ఫైనల్ అనుకుంటున్నారు అనుకుని అసలైన ప్రిపరేషన్ మీరు ప్రిపేర్ అవుతున్న దాన్ని ఎందుకు ఆపేస్తున్నారు? మీరు మొన్నటిదాకా ఎందుకు ప్రిపేర్ అయ్యారు? నోటిఫికేషన్ వస్తుందనే కదా, ముఖ్యమంత్రి పర్మిషన్ ఇచ్చాడనే కదా, మరి ఆ నోటిఫికేషన్ రాబోతుంది కదా, ఈ మధ్యలో ఉన్నదాన్ని చూసి ఎందుకు డిస్టర్బ్ అవుతున్నారు అనేది ఆలోచించుకోండి. కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ మీకు నోటిఫికేషన్ అనేటువంటిది వచ్చి తీరుతుంది. సో మరి ఆ ఎండోమెంట్కి సంబంధించి అద్భుతమైనటువంటి కోర్సు లైవ్ అండ్ రికార్డెడ్ క్లాసెస్తో మనం స్టార్ట్ చేసాం. అదేవిధంగా మెంటార్షిప్ మనం తీసుకున్నాం. ప్రతిరోజు schedule, material, endowment book, test papers, టెస్ట్లు ఏ టు జెడ్ అందించి మిమ్మల్ని ఈవోగా మార్చడం. Aarush eduzone అంటే ఎండోమెంట్కి ఎంత పేరు ఉందన్నటువంటి మీ అందరికీ తెలుసు. కాబట్టి ఎండోమెంట్లో అద్భుతంగా మిమ్మల్ని రాణింపజేసే విధంగా మనం ఈ మెంటార్షిప్ ప్రోగ్రామ్ ఉంటుంది. మెంటార్షిప్లో జాయిన్ అవ్వాలంటే డిస్క్రిప్షన్లో వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. లేదా ఓన్లీ ఎండోమెంట్ క్లాసెస్ కావాలనుకున్నప్పుడు Aarush eduzone యాప్ని డౌన్లోడ్ చేసుకుని ట్వెల్వ్ హండ్రెడ్కే క్లాసెస్ ఉన్నాయి, క్లాసెస్ అయినా పొందండి. కాబట్టి మీరు ఈ నోటిఫికేషన్ చూసి రాబోయేటువంటి పెద్ద నోటిఫికేషన్ గురించి నెగ్లెక్ట్ చేయొద్దు. అవకాశం ఉన్న శ్రీకాకుళం జిల్లా వాళ్ళు, విజయనగరం జిల్లా వాళ్ళు, లేదా కృష్ణా జిల్లాలో ఉన్న ఒక పోస్టు నేను కొట్టగలను, లేదా కొట్టకపోయినా ఒక ప్రాక్టీస్ ఉంటుంది, రాబోయేటువంటి నోటిఫికేషన్కి అనేటువంటి ఒక ఆలోచన ఉన్న వాళ్ళు టూ ఫిఫ్టీ ఈజీగా మనం ఖర్చు పెట్టేస్తుంటాం బయటికి వెళ్ళి తక్కువ మనం టూ ఫిఫ్టీ పెట్టుకు రాయండి, అంతే తప్ప నెగిటివిటీని తీసేసేయండి. ఎందుకంటే పర్మిషన్ వచ్చింది, వేకెన్సీలు ఉన్నాయి, మరి ఎవరు చేస్తాడు ఉద్యోగాలు అయ్యి? ఎవరో చేయాలి కదా, ఉద్యోగాలు నింపాలి కదా, నింపుతారు ఖచ్చితంగా, జాబ్ క్యాలెండర్ ద్వారా నింపుతారు. కాబట్టి మీరు ప్రిపేర్ అవ్వండి. అదేవిధంగా నేను ఏదైతే కమ్యూనిటీ పోస్టులు లింక్ చేశానో లేదా మన టెలిగ్రామ్ గ్రూప్లో ఇచ్చానో వాళ్ళ లింక్, ఆ లింక్ మీద ట్వీట్ చేసి రీట్వీట్ చేయండి, ప్రభుత్వానికి తెలియచేయండి. మీరు ఎవరో రోజు కనపడుతుంటారు కదా మనకి అని చెప్పి యూట్యూబ్ ఛానల్స్ మీద లేదా ఫ్యాకల్టీలు రోజు ఫ్రీగా లైవ్లో క్లాసులు చెప్తుంటాడు, వీడినో మాట అనేస్తే పోతుంది కదా అని మనల్ని అంటే కాదండి. మనం ప్రశ్నించే వాళ్ళ వాళ్ళని ఒక ప్రాపర్గా మనం అడుగుతుంటే కనుక ఖచ్చితంగా అద్భుతమైనటువంటి రిజల్ట్ అనేటువంటిది వస్తుంది. కాబట్టి మీరు ఆ వైపు ప్రయత్నం చేస్తూ మీరు ప్రిపేర్ అవుతూ ఉండండి. హండ్రెడ్ పర్సెంట్ పెద్ద నోటిఫికేషన్ గ్యారంటీగా వస్తుంది. అదేవిధంగా సీడీపీఓ నోటిఫికేషన్ కూడా రాబోతుంది. కాబట్టి వచ్చే నోటిఫికేషన్ మీరు ప్రిపేర్ అవ్వడం మాత్రమే చేయాలి. ఒక ఈ ఫీల్డ్లోకి వచ్చామంటే ప్రిపేర్ అవ్వాలి, నమ్మాలి. ఒక రెండేళ్ళు ఇంత అమౌంట్, ఇంత రెండు సంవత్సరాలు లేదా సంవత్సరంన్నర టైం పెట్టుకుని ప్రిపేర్ అయ్యి, ఒకవేళ రాకపోతే నేను ఏం చేయగలను, నేను ఇది కూడా చేయగలను ఒక దమ్ముతో ప్లాన్ బి కూడా పెట్టుకుని మాత్రమే మనకి దీంట్లోకి రావాలి తప్ప, సార్ మీరు ఎండోమెంట్ నోటిఫికేషన్ వస్తుంది కదా అని చెప్పేసి లక్ష రూపాయల ఉద్యోగం నేను ఏంటిది సాఫ్ట్వేర్ మానేశాను, ఇలాగ ఒకడు ఎవడో ఫోన్ చేస్తున్నాడు అప్పుడప్పుడు. ఇలాంటి సోదిగా ఏం కాదు, ఎలాంటి నమ్మే స్టేజ్లో మేము లేము. ఎందుకంటే మనం ప్రభుత్వం చెప్పిన దాన్ని ఇక్కడ చెప్పినంత మాత్రాన లక్ష రూపాయల ఉద్యోగాన్ని వదిలేసి మాట ఎవ్వరు అలా చేయరు, అలా చేయొద్దు. మీ చదువు, మీ ఉద్యోగాలు, మీ పనులు మీరు చేసుకుంటూ ఒక మూడు గంటలు నాలుగు గంటల ప్రిపరేషన్కి వస్తూ ప్రిపేర్ అవుతూ నోటిఫికేషన్ పడగానే మీ ఫైనాన్షియల్ స్టేటస్ని బేస్ చేసుకుని ఆ జాబ్ని హోల్డ్లో పెట్టుకుని ప్రిపేర్ అయ్యి జాబులు కొడతారు ఈ నైంటీ నైన్ పర్సెంట్ ఇలాంటి వాళ్ళు. సో మరి మీరు జాబులు కొట్టే బ్యాచ్ కూడా మీరు కూడా అలాగే ప్రిపేర్ అవ్వండి తప్ప మొత్తం దీని మీద వద్దు. ప్లాన్ బి కూడా పెట్టుకొని ప్రిపేర్ అవ్వండి. హండ్రెడ్ పర్సెంట్ పెద్ద నోటిఫికేషన్ ఎండోమెంట్కి రాబోతుంది. ఓకేనా? సో మరి long term integrated mentorship link నేను వాట్సాప్ గ్రూప్లో వాట్సాప్ గ్రూప్ లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను. మరి మాతో ట్రావెల్ చేసి ఎండోమెంట్ జాబ్ కొట్టాలి అనుకున్నప్పుడు డైలీ లైవ్ అండ్ రికార్డెడ్ క్లాసెస్తో మీకు అద్భుతమైన మెటీరియల్తో, అద్భుతమైన బుక్తో, బిట్ బ్యాంక్తో, టెస్ట్ సిరీస్తో, టెస్టులతో మిమ్మల్ని ఉద్యోగం కొట్టించే విధంగా మన మెంటార్షిప్ డిజైన్ చేసాం. కొత్త బ్యాచ్ త్వరలో స్టార్ట్ చేస్తాం. ఆసక్తి ఉంటే డిస్క్రిప్షన్లో వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. Thank you.